రండి, వినండి, రక్షణ పొందండి. నలభై సంవత్సరం నుండి రాణిగారి తోట విజయవాడ పట్టణములో కొనసాగుతున్న ఈ పరిచర్యలో యూసీసీఐ వారు నిర్వహించు క్రీస్తు సువార్త పండుగలు తేదీలు ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు అనగా సోమ, మంగళ, బుధ, గురువారములో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభించబడును. ఈ సువార్త పండుగలలో అనేక చోట్ల బహుబలముగా వాడబడుతున్న సేవకులు రెవరెండ్ మోజేస్ గారు కోదాడ,
ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో లేక ఒక వ్యక్తి జీవితంలో రక్షణ కార్యం అనేది జరిగించబడాలంటే, రక్షణ కార్యము జరిగించబడాలంటే అతడు తన కన్నులు తెరవాలి, అతడు తన నోరు తెరవాలి, ఇంకా చెప్పాలంటే అతడు తన హృదయాన్ని తెరవాలి.
రెవరెండ్ కె నెహెమ్యా గారు గుంటూరు,
ఈరోజు చాలా మంది భక్తి జీవితంలో లోతులోకి వెళ్ళలేకపోతున్నారు. పై పైనే పై పైనే పై పై పైనే ఉంటున్నారు. ఏలియా దినాలలో ఏలియా అంట లోతులకు తవ్వించాడంట, రెండు మూరల లోతు తవ్వాడు. నీ హృదయం నువ్వు పై పైన చూసుకుంటే భక్తి పరుల్లాగే అనిపించింది, ప్రార్థన పరురాల్లాగే అనిపించింది, నేను బాగానే ఉన్నానులే అనిపించింది, నాకేమి కొదువులే అనిపించింది, నేను అన్ని విషయాలు.
రెవరెండ్ ఎం ఏలియా గారు మార్కాపురం,
కొంతకాలాన్ని మనకిచ్చాడు దేవుడు, మనకు ఆయుస్సునిచ్చాడు. మనం అన్ని విధాలుగా బాగున్నప్పుడే, మనం అన్ని విధాలుగా మంచిగా ఉన్నప్పుడే మనము దేవుణ్ణి స్మరణకు తెచ్చుకోవాలి. బాగున్నప్పుడు దేవుని గుర్తు తెలుసుకోకుండా తర్వాత తెలుసుకుంటే కూడా నిష్ప్రయోజనం. ఉదాహరణకు ఒక మాట చెప్పి ముగిస్తాను. ఏంటిది అంటే, ఇప్పుడు ధనవంతుడు ఉన్నాడు బైబిల్లో. కాలం ఉన్నప్పుడు మాత్రం, తన వయసు ఉన్నప్పుడు మాత్రం, తనకు దేవుడు పెట్టిన నిర్ణయ కాలానికి మాత్రం అలివిగాలే. తర్వాత ఇప్పుడు అక్కడ యాతన పడుతున్నాడు. అందుకనే కాలాలు నిర్ కాలాలు సమయాలు దేవుని ఆధీనంలో ఉన్నాయి. అన్ని కూడా ఆయన ఆధీనంలో ఉన్నాయి.
రెవరెండ్ బి నవీన్ గారు నున్న.
రేపొద్దుట ఆయన రాకడే రాని మనం ఏ స్థితిలో ఉండాలంటే ఆయన ఎదుట నిలవబడేదానికి జాగ్రత్తగా సిద్ధపడి, నాకుంది ఆ యోగ్యత, ఆమేన్, నాకుంది ఆయన ఎదుట నిలబడే యోగ్యత, నాకుంది ఆయనతో కూర్చుండే యోగ్యత, నాకుంది గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో ఆయనతో పాటు భోజన పంక్తిలో కూర్చుండే యోగ్యత నాకుంది, ఆయనతో నివసించే యోగ్యత నాకుంది, ఆయనను కెరూపులు సెరూపులతో ఇరువురు నలుగురు పెద్దలతో కలిసి ఆరాధించే యోగ్యత నాకుంది అనే వారిలో మనమై ఉండాలి.
ఈ సభలలో మధురమైన సంగీతములు వినిపించబడును. జీవితాలను మార్చే సందేశాలు, శక్తివంతమైన స్తుతి ఆరాధనలో పాల్గొనండి, దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు యూసీసీఐ చర్చ్ సంఘ కాపరి బ్రదర్ సుందర్పాల్ గారు మరియు సంఘ విశ్వాసులు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.